నమస్తే, welcome to V News Telangana. రాష్ట్ర ప్రభుత్వం కోట్ల రూపాయల విలువ చేసే ప్రాజెక్టుల పేరుతో నిధులు, నియామకాలు విడుదల చేస్తుంది. కానీ యూనివర్సిటీ విద్యార్థుల డెవలప్మెంట్ కోసం ఎలాంటి ప్రయత్నాలు చేయడం లేదని జార్జిరెడ్డి పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షుడు నాగేశ్వరరావు మండిపడ్డారు. మెస్ డిపాజిట్ల పద్ధతిని రద్దు చేయాలని ఓయూ ఆర్ట్స్ కళాశాల నుంచి అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మాట్లాడుతూ మెస్ డిపాజిట్ల పద్ధతిని రద్దు చేసి ఉచితం ఎస్ సౌకర్యం కల్పించాలని, యూనివర్సిటీ విద్యార్థులకు హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల ఎజెండా మీద ప్రత్యేకంగా చర్చ జరపాలని కోరారు. హాస్టల్లో క్వాలిటీ మెస్ సౌకర్యం కల్పించే విధంగా యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ అందజేయాలని తెలిపారు. ముఖ్యంగా యూనివర్సిటీని విజిట్ చేసి సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించాలని కోరారు. లేని పక్షంలో జార్జిరెడ్డి పీడీఎస్ ఆధ్వర్యంలో అన్ని విద్యార్థి సంఘాలను సమన్వయం చేసుకుని పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని తెలిపారు.
నా పేరు Sumanth, P D S U George Reddy Telangana state secretary, department of political science, Osmania University. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో కమిటీ ఆధ్వర్యంలో యూనివర్సిటీ విద్యార్థులతో కలిపి భారీ ర్యాలీ తీయడం. దాంట్లో ప్రధాన అంశం ఏంటంటే పీడిఎస్యు జార్జిరెడ్డి తెలంగాణ స్టూడెంట్ ఎజెండా అనేది ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో ఉన్నటువంటి దాంట్లో ఏంటంటే యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులకి పూర్తి ఉచిత మెస్ ఇవ్వాలని చెప్పేసి, అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని చెప్పేసి, యూనివర్సిటీకి సంబంధించినటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ రిక్రూట్మెంట్ అనేది జరగాలని చెప్పేసి, యూనివర్సిటీ అభివృద్ధి కొరకు వెయ్యి కోట్ల రూపాయల నిధులు కేటాయించాలని చెప్పేసి, అలాగే యూనివర్సిటీలో మెస్ డిపాజిట్లను రద్దు చేయాలని చెప్పేసి, ఫ్రీ మెస్ ఇవ్వాలని చెప్పేసి, గతంలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా మాట్లాడడం జరిగింది. గతంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళే ఇస్తామని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు చేయాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉన్నారు. కాబట్టి ఈరోజు మేము యూనివర్సిటీ విద్యార్థులుగా ప్రభుత్వానికి ఒకటి విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. పీడిఎస్యు జార్జిరెడ్డి స్టూడెంట్ ఎజెండాని ఈరోజు అమలు చేయాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పేసి, అమలు చేయకపోతే విద్యార్థి ఉద్యమాలను తీవ్రతరం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
Nageswararao, P H D research scholar, George Reddy P D S Telangana state ప్రెసిడెంట్ని. ఈరోజు George Reddy P D S Osmania university committee ఆధ్వర్యంలో ఆర్ట్స్ కాలేజ్ నుంచి ఓయూ అడ్మినిస్ట్రేషన్ వరకు భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెలంగాణలో ప్రతిష్టాత్మకమైనది ఉస్మానియా యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీ విద్యార్థులు అడ్మిషన్ పొందడం అంటే రాష్ట్రం లెవెల్లో, స్టేట్ లెవెల్లో ఎంట్రన్స్ రాసి టాప్ మెరిట్ విద్యార్థులే ఈ యూనివర్సిటీలో అడ్మిషన్ పొందుతారు. కానీ ఈరోజు యూనివర్సిటీలో పదివేల రూపాయలు, తొమ్మిది వేల రూపాయలు, పన్నెండు వేల రూపాయలు మెస్ డిపాజిట్ల పేరుతో అకాడమిక్ ఇయర్ ప్రారంభంలోనే ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. మరోవైపు యూనివర్సిటీలో ఏదైనా విద్యార్థికి ప్రమాదం జరిగితే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది లేదు. కాబట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకి ఉచిత మెస్ సౌకర్యాన్ని కల్పించాలి, మెస్ డిపాజిట్ల పద్ధతిని రద్దు చేయాలి. అదేవిధంగా యూనివర్సిటీ విద్యార్థుల స్కాలర్షిప్స్ని ఈరోజు పెంచాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కోట్ల రూపాయలు విలువ చేసే ప్రాజెక్టుల పేరుతోని నిధులు నియామకాలను విడుదల చేస్తుంది, కానీ యూనివర్సిటీ విద్యార్థుల డెవలప్మెంట్ కోసం ఎటువంటి ప్రయత్నాలు చేయట్లేదు. అందుకే మేము పీడిఎస్యూగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ అసెంబ్లీ సమావేశాలలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల ఎజెండా మీద ప్రత్యేకంగా చర్చించాలి. యూనివర్సిటీ విద్యార్థులకి ఫెలోషిప్ స్కీమ్ని కొత్తగా ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. యూనివర్సిటీలో మెస్ డిపాజిట్ల పద్ధతిని రద్దు చేసి ఉచిత మెస్ వసతిని కల్పించాలి. హాస్టల్స్లో క్వాలిటీ మెస్ లేని కారణంగా విద్యార్థులు అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. కాబట్టి యూనివర్సిటీ విద్యార్థులకి క్వాలిటీ మెస్ అందించడం కోసం ప్రత్యేక చర్యలు చేపట్టే విధంగా యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేషన్ ఆదేశ ఆదేశించాలని మేము సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రాబోయే అసెంబ్లీ సెషన్లో యూనివర్సిటీ విద్యార్థుల కోసం ప్రత్యేకంగా చర్చ చేయాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఉస్మానియా యూనివర్సిటీ విజిట్ చేసి విద్యార్థుల సమస్యలు విని వాటిని పరిష్కరించడం కోసం ప్రయత్నం చేయాలి. లేని ఎడల రేపు రాబోయే కాలంలో జార్జిరెడ్డి పీడిఎస్ ఆధ్వర్యంలో అన్ని విద్యార్థి సంఘాలని సమన్వయం చేసుకుని, రాజకీయ పార్టీలను సమన్వయం చేసుకుని ఉస్మానియా యూనివర్సిటీతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమాలని తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.